మంత్రి కొండా సురేఖ కూతురు కొండా సుష్మిత తీవ్ర స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రోహిత్ రెడ్డిలపై విరుచుకుపడ్డారు. ఈ ప్రభుత్వంలో రెడ్డిలంతా కలిసి మా కుటుంబంపై కుట్ర చేస్తున్నారు. మా నాన్నను అరెస్ట్ చేసి మా అమ్మను మంత్రి పదవి నుండి తొలగించాలని చూస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన గన్ను రోహిత్ రెడ్డి డబ్బుల కోసం ఉపయోగించారని, ఆ కేసును మా మనిషి సుమంత్పై మోపి మా కుటుంబంపై మలుపు తిప్పాలని కుట్ర చేస్తున్నారని తెలిపారు. మా ఇంటికి అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి మా అమ్మను అరెస్ట్ చేయాలని ప్రయత్నించారు. ఇది బీసీలకు తొక్కే కుట్ర అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా అమ్మపై చర్యలు తీసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవు అని సుష్మిత హెచ్చరించారు.
ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ, ఇచ్చారు కంప్లైంట్ అని చెప్పారు.
మేడం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఓ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరండి? ఒక టూ మినిట్స్ రగన్నతో మాట్లాడాను. రగన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్, ఏమని ఎక్స్ట్రాషన్ చేసిండు, పుస్తలు పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని కంప్లైంట్ ఇచ్చిండు అని చెప్పిండు రగన్న.
ఓకే ఓకే
ఓకే, సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసినాం.
ఉమ్,
ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ ఒకటే మాట చెప్పిండు, నేను ఎటువంటి కంప్లైంట్ ఇయ్యలేదు అని చెప్పిండు.
ఓకే.
మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి పోండి, పోయి అడగండి ఆయనని.
ఉమ్, ఉమ్. ఇప్పుడు డక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు చే- ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినగా exactly the correct point I tell you.
ఉమ్.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న please come here, I tell you.
ఉమ్, పర్లేదు పర్లేదు చెప్పండి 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 చెప్పండి
ఎందుకనంటే సీఎంఓ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ, ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
రోహిన్ రెడ్డి.
రోహిన్ రెడ్డి
ఉమ్, ఆయన ఎవరు?
సీఎంకి దగ్గర, చా- అత్యంత
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటాడు.
అంతేనా?
సన్ని.
పక్కన ఉంటాడా?
ఉమ్.
ఆ, ఆయన వచ్చి సుమంత్ని ఆ, ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్లో సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
అంటే రోహిన్ రెడ్డి దగ్గరికి సుమంత్ పిలిస్తే వెళ్ళిండా, లేకపోతే ఇద్దరు కలిసి చేసిర్రా?
రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిచిండు.
ఓకే.
సీఎంఓ రోహిత్ రోహిన్ రెడ్డికి చెప్పిండు, రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిచిండు, సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి రోహిన్ రెడ్డి ఆఫీస్లో మాట్లాడిండు. ఇది సీఎం నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం రోహిన్ రెడ్డి చేసిండు. అయితే ఇప్పుడు మరి పిస్తలు
అంటే ఏం డిస్కషన్ ఏం జరిగింది అంటారు ముగ్గురు మధ్యలో?
ఏం ఏముంటదండి, ఏం జరుగుతుంది అని అడుగుంటారు అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేని గురించి అనేది తెలియాలి కదా.
ఉమ్.
ఇప్పుడు ఎక్స్ట్రాషన్ చేసి.